Telangana రాష్ట్రం వచ్చిన తర్వాత మీ బతుకులేమో బాగుపడ్డాయా ఒక్కసారి ఆలోచించండి. తెలంగాణ రాష్ట్రం రాకముందు రైతులు ఆత్మహత్య చేసుకున్నారు. తెలంగాణ రాష్ట్రం వచ్చినాక కూడా రైతులు ఆత్మహత్య చేసుకుంటున్నారు. తెలంగాణ రాష్ట్రం రాకముందు ఉద్యోగాల కోసం మా తమ్ములు అన్నలు ఆత్మహత్య చేసుకున్నారు. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత కూడా ఇలా ఉద్యోగాల కోసం ఆత్మహత్యలు చేసుకుంటారు. తెలంగాణ రాష్ట్రం రాకముందు అప్పుల పాలై ఆత్మహత్య చేసుకున్నారు. ఇప్పుడు అదే పరిస్థితి. తెలంగాణ రాష్ట్రం రాకముందు ఆర్టీసీ కార్మికులు ఆత్మహత్య చేసుకోలే, తెలంగాణ రాష్ట్రం వచ్చినాక ఆత్మహత్య చేసుకుంటున్నారు. తెలంగాణ రాష్ట్రం రాకముందు ఇంటర్మీడియట్ విద్యార్థులు ఆత్మహత్య చేసుకోలే, తెలంగాణ రాష్ట్రం వచ్చినాక ఇంటర్మీడియట్ విద్యార్థులు ఆత్మహత్య చేసుకున్నారు. చిన్న చిన్న పసిపిల్లలమ్మ, ఇరవై ఏడు మంది చిన్న విద్యార్థులు, గింతకుండేటువంటి ఇంటర్మీడియట్ విద్యార్థులు ఆత్మహత్య చేసుకున్నారు. ప్రపంచంలో ఎక్కడ కూడా ఇంటర్మీడియట్ విద్యార్థులు ఏ దేశంలో ఏ రాష్ట్రంలో ఆత్మహత్య చేసుకోలే. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి మూర్ఖత్వ పాలనలో, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి కొడుకు నిర్వాహకం వల్ల ఇరవై ఏడు మంది పసి పిల్లలు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఆత్మహత్య చేసుకున్నారక్క. అనేక మంది ఆత్మహత్య చేసుకుంటే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఒక్కసారి కూడా స్పందించలే. మా నియోజకవర్గంలో ఒక చిన్న పిల్ల ఆత్మహత్య చేసుకున్నది. మంచి కష్టపడి చదువుకుంటుంది ఆ తల్లి, ఇంటర్మీడియట్ చదువుతున్నది, టెన్త్ లో హైయెస్ట్ మార్క్స్, సెవెంత్ లో హైయెస్ట్ మార్క్స్, స్కూల్లో ఫస్ట్ ర్యాంకు ఆ పిల్లకి వస్తుంది. వాళ్ళ తల్లి కూలి పని చేస్తుంది, వాళ్ళ తండ్రి కూలి పని చేస్తారు. నా బిడ్డను కలెక్టర్ చేయాలి, నా బిడ్డ నా బిడ్డను డాక్టర్ చేయాలి, నా బిడ్డను పోలీస్ ఆఫీసర్ చేయాలని చెప్పి ఆ తల్లి ఇలా కూలీ నాలి చేసుకుంటూ ఆ బిడ్డను చదివించింది పాపం. అన్ని సబ్జెక్టులలో అన్ని సబ్జెక్టులలో తొంభై తొమ్మిది మార్కులు వచ్చినాయి వందకు. ఒక్క సబ్జెక్టులో kcr కొడుకు నిర్వాకం వల్ల ఫెయిల్ అయిపోయింది. ఆ తల్లి బాధపడ్డది. బాధపడి అరే నా తల్లి నన్ను డాక్టర్ చేస్తున్నది, కానీ kcr వల్ల kcr కొడుకు వల్ల నేను ఒక సబ్జెక్ట్ లో ఫెయిల్ అయినా, నన్ను ఫెయిల్ చేసిర్రు, నేను బతకనని చెప్పి పురుగుల మందు తాగి ఆత్మహత్య చేసుకునే ప్రయత్నం చేసింది. ఆ తల్లిని తీసుకుపోయి గవర్నమెంట్ హాస్పిటల్ అడ్మిట్ చేసారు. గవర్నమెంట్ హాస్పిటల్ అడ్మిట్ చేస్తే వాళ్ళ తల్లి కనబడ్డది, తల్లి మెడలో పసుపు తాడు కనబడ్డది. ఆ చిన్న పిల్ల బాధపడ్డది, అరే నా తల్లి పుస్తలు తాడమ్మి నగలమ్మి పొలాన్ని కుదబెట్టి నన్ను డాక్టర్ చేస్తాన్నది, కానీ నేను మాత్రం ఆత్మహత్య చేసుకున్నా. డాక్టర్ గారు అప్పటిదాకా చచ్చిపోతా నా తల్లి డాక్టర్ను ప్రాధేయపడ్డది, కొన ఊపిరితో కొట్టుమిట్టాడుతున్నది. డాక్టర్ను బతకండి, డాక్టర్ గారు నన్ను కాపాడండి, డాక్టర్ నన్ను కాపాడండి, నా తల్లి కూలీనాలు చేసి నన్ను డాక్టర్ చేస్తాన్నది, నేను బతకలే, నన్ను బతికించండి డాక్టర్ గారు అని చెప్పి ఆ తల్లి చేస్తుంటే డాక్టర్ గారిని చూస్తూ వాళ్ళందరూ కూడా బాధపడి చేశారు. కానీ చివరకు ఆ తల్లి చచ్చిపోయింది. ఏం పాపం చేసిందన్న ఆ చిన్న పిల్ల. ఇట్లా ఇరవై ఏడు మంది తెలంగాణ రాష్ట్రంలో ఈ మూర్ఖుని వల్ల చచ్చిపోయారు. వాళ్ళ తల్లిదండ్రులు వచ్చి నా పిల్లలను ఎందుకు చంపినావు kcr సార్ అంటే ఇలా పోలీసులతో వాళ్ళ తల్లిదండ్రులు కొట్టించిన మూర్ఖుడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చూడురక్క ఎంత అన్యాయం చేస్తున్నాడు.
ఎంతమంది ఉసురు పోసుకుంటున్నారో రాష్ట్ర ముఖ్యమంత్రి. పేదోళ్ళ రక్తం తాగుతుండి రాష్ట్ర ముఖ్యమంత్రి. ఇంకా ఎంతమంది పేదోళ్ళ రక్తం తాగితే ఈ రాక్షసుని కడుపు చల్లబడుతుందో ఇప్పటికీ అర్థం అవ్వదు. కనీసము పాపదలో కష్టాలున్న పేదలకు మీరు బాధపడకండి, మీకు నేనున్నా చెప్పి ఆ నోటితోని ఒక్క మాట కూడా చెప్పని దౌర్భాగ్యుడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి. ఆయన చెప్పాడు, మీకోసం మేం కొట్లాడుతున్నామన్నా, మీకోసం మేం కొట్లాడుతున్నాం, ఈ పేదల కోసం మేం కొట్లాడుతున్నాం, మేము కొట్లాడితే మా మీద లాఠీచార్జ్ చేస్తాడు. ఇక్కడున్న మీ జిల్లా అధ్యక్షుడు శ్రీనివాస్ మీద కేసు పెట్టిండు, మా కొండన్న మీద కేసు పెట్టిండు, మా జలేంద్రన్న మీద కేసు పెట్టిండు. మీ రైతుల కోసం కొట్లాడుతున్నాం, మమ్మల్ని లాఠీతో కొట్టిస్తాడు, మమ్మల్ని జైల్లోకి పంపుతున్నాడు. రైతుల కోసం కొట్లాడినా మీ పిల్లల ఉద్యోగుల కోసం కొట్లాడితే లాఠీలతో కొట్టిస్తాడు, కాళ్ళు చేతులు కొడతాడు. పేదలకు జాగలి సార్, పేదలకు పట్టాలు సార్ అంటే మమ్మల్ని కాళ్ళు చేతులు నడుము విరగొట్టి హాస్పిటల్ పడేస్తున్నాడు. మా మీద రౌడీ షీట్లు ఓపెన్ చేస్తున్నారు. సాక్షాత్తు రాష్ట్ర అధ్యక్షునైనా మీ అందరి మీలాంటి పేద ప్రజల ఆశీర్వాదంతో ఎంపీనైనా నన్నే మూడు రోజులు జైలుకి పంపిండమ్మా kcr. నేనే మూడు రోజులు జైలుకి పోయినా, మూడు రోజులు జైలుకి పోయినా నాకు kcr తెలియదు. అరే భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు జైళ్ళకు భయపడే వాళ్ళు kcr, నీ లాఠీ దెబ్బలకు భయపడం kcr, నీ లాఠీ దెబ్బలకు నీ జైళ్లకు భయపడం kcr. అరే పేదల కోసం, ఈ పేదోళ్ళ కోసం, ఈ పేదోళ్ళ సమస్యల పరిష్కారం కోసం, పేదోళ్లకు డబుల్ బెడ్రూమ్ ఇచ్చేదాకా, దళితుల సమస్యలు పరిష్కరించేదాకా, మా పిల్లలకు ఉద్యోగాలు ఇచ్చేదాకా kcr ను వదిలిపెట్టే ప్రసక్తి లేదు. అందుకే అన్నల తమ్ముళ్ళారా ఒక్కసారి అక్కలారా ఆలోచించండి. ఇలా పేదోడు రాజ్యం వెళ్ళాలి తెలంగాణ రాష్ట్రంలో. మోడీ గారు పేదోడు ఛాయ్ అమ్ముకునే వ్యక్తి దేశాన్ని పాలిస్తుంది కాబట్టి మీకు గిన్ని సంక్షేమ పథకాలు ఇస్తున్నాడు. ఇలా మోడీ గారు ఇచ్చినా కూడా kcr మీకు ఇస్తలేడు. ఇచ్చేటోడు మనోడు, వడ్డించేటోడు మనోడు కాదు. అందుకే ఢిల్లీలో బీజేపీ ప్రభుత్వం ఉంది, ఇక్కడ కూడా బీజేపీ ప్రభుత్వం వస్తేనే మీకు న్యాయం జరుగుతున్న విషయాన్ని గుర్తుంచుకోండి. పేదోళ్ళందరూ ఒకటి వాళ్ళే, గరీబోళ్ళ రాజ్యం కావన్నా గడీల రాజ్యం కావన్నా ఒక్కసారి గ్రామ ప్రజలు ఆలోచించండి. గరీబోళ్ళ రాజ్యం వస్తే మీకు న్యాయం జరుగుతుంది, గడీల రాజ్యం వస్తే kcr గడీలో వండి ఇలా పేదోళ్ళను ఎట్లా ఉసురు పోసుకుంటుండో ఒక్కసారి ఆలోచించండి. పైసలు ఇస్తాడు, ఎన్నికలు రాగానే పైసలు పడేస్తా ఓట్లు కొంటా అని చెప్పి ఇలా kcr ఇలా అందరినీ నమ్మించి మోసం చేస్తే పైసలు. నా పేదోళ్ళ దగ్గర నిజాయితీ ఉంటది, పేదోళ్ళు నియత్తో బతుకుతారు తప్ప పైసలకు ఓట్లు అమ్ముకునే వాళ్ళు కాదన్న విషయానికి kcr కు చెప్పాలి. మొన్న ఎన్నికల్లో పైసలు పెట్టిండు, పేదోళ్ళందరూ పైసలు తీసుకున్నారు, కానీ ఓట్లు మాత్రం అమ్ముకోలే. ఎక్కడ గుద్దనో అక్కడే గుద్దితే ఇలా ఫామ్ హౌస్ లో ఉన్న kcr ఇలా బయటికి వచ్చిండు. పాము విషసర్పం kcr, kcr విషసర్పం కాబట్టి ఈ పేదోళ్ళు బాధపడుతున్నారు కాబట్టి భారతీయ జనతా పార్టీ కింద పొగ పెడితే ఫామ్ హౌస్ లో ఉన్న kcr ను బయటికి గుంజుకొచ్చినాం. ఇలా kcr సంగతి ఏందో చూడాలంటే, kcr గడీలు బద్దలు కొట్టాలంటే పేదోళ్ళ రాజ్యం రావాలంటే మీరందరూ మాకు మద్దతు ఇవ్వండి. తెలంగాణ రాష్ట్రాన్ని kcr సాధించలే. kcr దొంగ దీక్షలు చేసిండు, రాత్రంతా దాగిండు, పొద్దున్నాక వన్నాడు. దొంగ దీక్షలు చేసిన kcr ను ఇలా ఉస్మానియా యూనివర్సిటీలో, కాకతీయ యూనివర్సిటీలో ఇలా శవయాత్రలు చేస్తే మళ్ళీ పోయి బెడ్ మీద వన్నాడు. ఢిల్లీకి పోయి దీక్ష ఇస్తా అని చెప్పి ఢిల్లీలో పోయి వన్నాడు. ఇలా భారతీయ జనతా పార్టీ మద్దతుతోనే బిల్లు వచ్చింది. అరే భారతీయ జనతా పార్టీ మద్దతుతో తెలంగాణ రాష్ట్రం వచ్చింది. మా సపోర్ట్ వల్ల తెలంగాణ రాష్ట్రం వచ్చింది. మేము సపోర్ట్ చేయకుంటే ఇలా kcr ముఖ్యమంత్రి అయ్యేటోడు కాదు, kcr బిడ్డ ఎమ్మెల్సీ అది కాదు, kcr కొడుకు మంత్రి అయ్యేది కాదు, kcr అల్లుడు మంత్రి కాదు. అందుకే పేదోళ్ళు కష్టపడితే తెలంగాణ రాష్ట్రం వచ్చింది. ఇలా శ్రీకాంతాచారి అన్న శ్రీకాంతాచారి అన్న పేదోడన్న తిండికి గతి లేదన్న, తినడానికి తిండి లేదు. కానీ తెలంగాణ రాష్ట్రం కోసం బలిదానం చేసిన పేదోడు శ్రీకాంతాచారి. పెట్రోల్ పోసుకున్నాడు, అగ్గి పెట్ట అంటుకున్నాడు, పెట్టుకున్నాడు. జై తెలంగాణ వాళ్ళ తల్లొచ్చి బాధపడి, కొడుకా చచ్చిపోకు చచ్చిపోకు, నేను అనాథైతా అని చెప్పి. లేదక్క లేదమ్మా నేను చచ్చిపోతా, నేను చచ్చిపోతేనే తెలంగాణ రాష్ట్రం వస్తుంది, తెలంగాణ రాష్ట్రం వస్తుంది నా తమ్ముళ్లకు ఉద్యోగాలు వస్తాయి, తెలంగాణ రాష్ట్రం వస్తేనే తెలంగాణ రాష్ట్రంలో పేదలకు న్యాయం దొరుకుతుందని చెప్పి జై తెలంగాణ చచ్చిపోయిన శ్రీకాంతాచారి పేదోడు. ట్రైన్ వస్తుంటే మా సుమన్, పేద సుమన్, పేద విద్యార్థి, ట్రైన్ వస్తుంటే జై తెలంగాణ చెప్పి ట్రైన్ ఎదురుగా పోయి త్యాగం చేసిన వ్యక్తి పేదోడు నా సుమన్. ఈశాంతరెడ్డి పేదోడు, పోలీస్ కిష్టయ్య పోలీస్ ఉద్యోగం ఉన్నప్పుడు కూడా ఈ తెలంగాణ రాష్ట్రం ఏర్పడాలి, నా తమ్ముళ్ళకు ఉద్యోగాలు రావాలని చెప్పి టవర్ ఎక్కి పోలీస్ కిష్టయ్య రివాల్వర్ పెట్టుకుంటే వీళ్ళ కుటుంబ సభ్యులు చచ్చిపోకు చచ్చిపోకు, మేము అనాథలమవుతాం, మేము అనాథం, దిగిరా దిగిరా అని చెప్పి అన్నప్పుడు కూడా పోలీస్ కిష్టయ్య కిందికి రాక ఉద్యోగాల కోసం ఇక్కడ రివాల్వర్ కాసుకొని జై తెలంగాణ త్యాగం చేసిన పోలీస్ కిష్టయ్య పేదోడు. ఒక్కసారి ఆలోచించురన్నా, kcr ఏం త్యాగం చేసిండన్నా? kcr తెలంగాణ కోసం కొట్లానా అని చెప్పి చెప్పుకున్నాడు తప్ప ఒక్క లాఠీ దెబ్బ తినలే, ఒక్క జేస్ కేసు లేదు. kcr కుటుంబం జైలుకు పోలే, kcr కుటుంబం లాఠీ దెబ్బ తినలే, kcr కుటుంబం మీద కేసులు లేవు. ఏసీరులో వండి మనందరం నమ్మించి మోసం చేసిండు kcr. మేము దెబ్బలు తిన్నాం, మీరు దెబ్బలు తిన్నారు. ఈ గ్రామంలో అనేక మంది జై తెలంగాణ ఉద్యమం చేసిర్రు, కానీ kcr కుటుంబం చేయలే. దేనికోసం అమ్మ తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాం? పేదలు ఎందుకు చచ్చిపోయారమ్మా తెలంగాణ రాష్ట్రం కోసం? పేదోళ్ళు చచ్చిపోతే పెద్దోడు రాజ్యం ఎత్తుండు kcr, పేదోళ్ళు త్యాగం చేస్తే పెద్దోడు రాజ్యం ఎత్తుండు. kcr కుటుంబం కోసం మనం తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నది. మన పిల్లలకు ఉద్యోగాల కోసం కాదా ఒక్కసారి ఆలోచించండి, మన పేదల సమస్యల పరిష్కారం కోసం కాదా ఒక్కసారి ఆలోచించండి. అందుకే గరీబుల రాజ్యం రావాలి తెలంగాణ రాష్ట్రంలో. ఈ గడీలు బద్దలు కొట్టాలి. ఆ తల్లి తెలంగాణ తల్లి మన కోసం, ఈ గ్రామ ప్రజల కోసం ఎదురుస్తున్నది. ఆ తల్లిని kcr కబంధ హస్తాల్లో కప్పి పెట్టుకున్నాడు, ఇట్లా పెట్టుకున్నాడు kcr తెలంగాణ తల్లిని. ఆ తల్లిని పక్కా విడిపించాల్సిన బాధ్యతను భారతీయ జనతా పార్టీ తీసుకున్నది కాబట్టి మీరందరూ మాకు మద్దతు తెలపండి. నేను ఓట్ల కోసం రాలేదమ్మా, ఎన్నికలు లేవు కాబట్టి నేను చెప్పిన విషయాలు పెద్ద మనసుతో ఆలోచించండి. ఇంకా రెండు సంవత్సరాలు ఎన్నికలున్నాయి, నేను చెప్పిన విషయాలు ఆలోచించండి. ఒక్కసారి మాకు ఇంతవరకు పూర్తి కోటలే. కాంగ్రెస్ లో కోట్లేసిర్రు, మీకు అన్యాయం చేసిర్రు. tdp లో ఓటేసిర్రు, మీకు అన్యాయం చేసిండు. టీఆర్ఎస్ లకు ఓటేసిర్రు, అన్యాయం చేస్తూనే ఉన్నారు. అందరికీ అధికారం ఇచ్చారు. ఇలా మాకు ఓట్లు వేయకున్నా కూడా, పువ్వుర్తుకు ఓట్లు వేయకున్నా కూడా అనేక సంక్షేమ పథకాలు తెలంగాణ రాష్ట్రానికి ఇచ్చినా కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి మీకు ఇస్తున్నాడు. కాబట్టి ఒక్కసారి మా పేదలకు అధికారం ఏంటి, మన పేదలకు రాజ్యం రావాలి. పేదలకు రాజ్యం వస్తేనే పేదలకు న్యాయం జరుగుతున్న విషయాన్ని ఒక్కసారి గుర్తుంచుకోవాల్సిందిగా నేను చెప్పిన విషయాలు మీ కుటుంబ సభ్యులందరూ కూర్చొని చర్చించుకోండి. ఈ గ్రామంలో రోడ్లు కావాలన్నా, ఈ గ్రామంలో ఇండ్లు కావాలన్నా, ఈ గ్రామ ప్రజలు తమ్ముళ్లకు అన్నలకు ఉద్యోగాలు కావాలన్నా అది కేవలం ఈ తెలంగాణ రాష్ట్రంలో పేదల పార్టీ అయిన భారతీయ జనతా పార్టీ, పువ్వు గుర్తు పార్టీ అధికారంలోకి వస్తేనే మీకు న్యాయం జరుగుతున్న విషయాన్ని గుర్తుంచుకొని ఒక్కసారి మాకు అవకాశం ఇవ్వాల్సిందిగా మీ అందరికీ సవినయంగా విజ్ఞప్తి చేస్తూ ఇంత పెద్ద ఎత్తున స్వాగతం పలికిన ఈ గ్రామ ప్రజలందరూ కూడా శిరస్సు వంచి దండాలు పెడుతూ ముగిస్తున్నాను. భారత్ మాతాకి, భారత్ మాతాకి జై శ్రీరామ్. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, అమిత్ షా గారి నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం. ధన్యవాదాలు.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.